అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మహాలయ అమావాస్య గురించి తెలుసుకుందాము. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ అమావాస్య పితృదేవతల రుణం తీర్చుకోవడానికి చాలా విశిష్టమైనది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ ఏడాది మహాలయ అమావాస్య సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున వచ్చింది. సాధారణంగా హిందూ సాంప్రదాయంలో అమావాస్యను విశిష్టమైనదిగా భావిస్తారు. కానీ మహాలయ అమావాస్య రోజున శుభకార్యాలు చేయడానికి ఇష్టపడరు. ఇక ఈసారి మహాలయ అమావాస్య ఆదివారం రోజున రావడంతో ఈ అమావాస్య విశిష్టతను సంతరించుకుంది. పితృదోషాల నుంచి విముక్తి పొందడానికి ఈ రోజును పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మహాలయ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా ఒక చనిపోయిన వ్యక్తి ఏ తిథిలో చనిపోయారో మనకు తెలియకపోతే, వాళ్ళు గతించిన ఏడాదిలో చనిపోయిన తిథిలో శ్రాద్ధ కర్మలు చేయలేని వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. అలా చేయడం వల్ల వారికి పితృదేవతల ఆశీస్సులతో పాటు శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. వాస్తవానికి ప్రతి ఒక్కరూ గతించిన పితృదేవతలకు అమావాస్య రోజున తర్పణం వదలాలి. అలా ప్రతి అమావాస్యకు చేయడం కుదరని వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు తర్పణం వదిలితే ఏడాది మొత్తం ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఏడాదిలో వచ్చే మిగిలిన 11 అమావాస్యల్లో ఏమి చేసినా చేయకపోయినా ఏడాదికి ఒక్కసారి వచ్చే ఈ మహాలయ అమావాస్య రోజు మాత్రం తప్పకుండా పితృదేవతల అనుగ్రహం కోసం పరిహారాలు పాటించి తీరాలని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజు చేసే పితృదేవతారాధన వల్ల ఏడాది మొత్తం ఫలితం ఉంటుందని కూడా నమ్ముతారు. ఈ మహాలయ అమావాస్య రోజు నువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకు తర్పణాలు వదలడం శ్రేష్టమైనది. పితృదోషాలు వెంటాడుతున్న వాళ్ళు బ్రాహ్మణుల సమక్షంలో తిలహోమం ఆచరించడం ద్వారా పితృదోషాలను తొలగించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు ఉదయం సూర్యోదయం సమయంలో ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే పితృదోషం కారణంగా కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయట. అంతేకాకుండా పితృదోషం పరిహారం కోసం మహాలయ అమావాస్య రోజు గాయత్రి మంత్రం 108 సార్లు జపించడం కూడా చాలా విశిష్టమైనది. ఈ అమావాస్య రోజు పూర్వీకులకు ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెట్టి వాటిని 10 మందికి పంచిపెడితే మంచిది. అంతేకాకుండా మహాలయ అమావాస్య రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రదానం చేయాలని, స్తోమత ఉన్నవాళ్ళు బంగారం, గోదానం వంటి చేయడం శుభప్రదం. మహాలయ అమావాస్య రోజు బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు చెబుతున్నారు.
ఈ అమావాస్య రోజు ఉప్పు, పత్తి, గోధుమలు, నెయ్యి, ఇనుము, నూతన వస్త్రాలు, బియ్యం వంటివి దానం చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోయి సకల శుభాలు, సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెబుతుంటారు. అలాగే జాతకం ప్రకారం రాహుకేతు దోషాలతో సతమతమవుతున్న వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తప్పకుండా శుభ ఫలితాలు పొందవచ్చని కూడా సూచిస్తున్నారు. ఈ అమావాస్య రోజు దానం చేయడం అనేది అత్యంత శుభప్రదమైన విషయం. హిందూ ధర్మంలో కాకులను పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి మహాలయ అమావాస్య రోజు కాకులకు ఆహారం పెట్టడం వల్ల పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదట కాకులకు పెట్టడం ద్వారా పూర్వీకులకు నైవేద్యం సమర్పించినట్లు అవుతుంది. అలాగే గోవుకు అరటిపళ్ళు, బెల్లం, పచ్చిగడ్డి వంటివి ఆహారంగా అందించడం, పక్షులకు మేత వేయడం వంటివి కూడా విశేషమైన ఫలితాలను అందిస్తాయి. Thank you for watching. Please subscribe my channel.